ఇదొక సాధారణ విజయకథ కాదు. ఇది ఆకలి ఎలా ఆలోచనగా మారిందో చెప్పే కథ. ఇది బాలాజీ వేఫర్స్ స్థాపకుడు చందుభాయ్ విరానీ జీవిత కథ. గుజరాత్లోని ఒక చిన్న గ్రామంలో పుట్టిన చందుభాయ్ విరానీ ఒక పేద రైతు కుటుంబానికి చెందినవాడు. వర్షాలు పడకపోవడంతో పంటలు నాశనమయ్యాయి. ఆదాయం లేక అప్పులు పెరిగిపోయాయి. ఆ పరిస్థితుల్లో కుటుంబం ఊరును వదిలి రాజ్కోట్ నగరానికి రావాల్సి వచ్చింది. అప్పటికి వారి దగ్గరున్న మొత్తం డబ్బు కేవలం కొన్ని రూపాయలే. కాని చందుభాయ్ మనసులో మాత్రం ఒకటే లక్ష్యం: ఎలా అయినా బతకాలి, కుటుంబాన్ని నిలబెట్టాలి. నగరంలో జీవితం చాలా కఠినంగా మారింది. చిన్న చిన్న పనులు చేస్తూ రోజులు గడిచాయి. ఒక సినిమా థియేటర్ దగ్గర క్యాంటీన్లో పనిచేస్తూ చిప్స్ అమ్మే ప్రక్రియను దగ్గరగా గమనించాడు చందుభాయ్ విరానీ. ప్రజలు ఏ రుచి ఇష్టపడుతున్నారు, ధర ఎంత ఉంటే కొనుగోలు చేస్తున్నారు అన్నది గమనించడం మొదలుపెట్టాడు. అదే అతనికి మొదటి వ్యాపార పాఠం. ఆ అనుభవంతో తన సోదరులతో కలిసి చిన్న స్థాయిలో చిప్స్ తయారుచేసి అమ్మాలని నిర్ణయించాడు. ఇదే బాలాజీ వాఫర్స్కు తొలి అడుగు. కాని మొదటి ప్రయత్నం పూర్తిగా విఫలమైంది. యంత్రాలు సరిగ్గా పనిచేయలేదు. నష్టం వచ్చింది. అప్పులు మరింత పెరిగాయి. చాలామందైతే ఇక్కడే ఆగిపోయేవారు. కాని చందుభాయ్ విరానీ ఆగలేదు. ఎక్కడ తప్పు జరిగిందో విశ్లేషించాడు. రుచి, నాణ్యత, ధర ఈ మూడు సరైన సమతుల్యంలో లేవని అర్థం చేసుకున్నాడు. మళ్లీ మొదలుపెట్టాడు. ఈసారి పూర్తిగా కస్టమర్పై దృష్టిపెట్టాడు. స్థానిక ప్రజలకు నచ్చే రుచిని తయారుచేశాడు. నాణ్యతలో ఎక్కడా రాజీపడలేదు. ధర అందుబాటులో ఉంచాడు. లాభం వెంటనే రాలేదు, నెమ్మదిగా వచ్చింది. వచ్చిన ప్రతి రూపాయిని మళ్లీ అదే వ్యాపారంలో పెట్టుబడి పెట్టాడు. పెద్ద ఆఫీసులు, పెద్ద హోదాలు కాదు, క్రమశిక్షణ, నిజాయితీ, కష్టపడి పనిచేయడం మాత్రమే అతని మూలధనం. ఒక చిన్న యూనిట్గా మొదలైన బాలాజీ వేఫర్స్ మరో యూనిట్కు, అక్కడి నుంచి పెద్ద ఫ్యాక్టరీలకు విస్తరించింది. ప్యాకేజింగ్ మెరుగుపడింది. ఉత్పత్తి నాణ్యత స్థిరంగా మారింది. బాలాజీ వేఫర్స్ అనే పేరు గుజరాత్లోనే కాదు, దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది. భారీ ప్రకటనలు లేకుండా రుచే వారి బ్రాండ్ ప్రచారంగా మారింది. ఒకసారి తిన్నవాళ్లు మళ్లీ అదే బ్రాండును కోరుకునే స్థాయికి చేరింది. ఈరోజు చందుభాయి విరానీ నిర్మించిన బాలాజీ వేఫర్స్ విలువ వేల కోట్ల రూపాయలు. వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్న సంస్థగా నిలిచింది. ఒకప్పుడు తినడానికి సరైన ఆహారం లేక కష్టపడ్డ వ్యక్తి ఇప్పుడు అనేక కుటుంబాలకు జీవనాధారంగా మారాడు.
ఈ కథ మనకొకటే చెబుతోంది: డబ్బు లేకపోవడం అస్సలు సమస్య కాదు. పేదరికం అద్దంకి కాదు. ఆలోచన, ఓపిక, పట్టుదల ఉంటే ఏ పరిస్థితినైనా మార్చుకోవచ్చు. ప్రతి పెద్ద విజయం ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. ఈరోజు మీరు చేసే చిన్న ప్రయత్నం రేపటి మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. చందూభాయ్ విరానీ జీవితమే దానికి సజీవ ఉదాహరణ. ప్రయత్నం ఆపవద్దు, ముందుకు సాగండి. విజయం తప్పకుండా మీ వెంటే ఉంటుంది.